చిన్న పార్ట్గా దొరికింది. ఈ ఏనుగుకి ఫుల్ బాడీ చెక్ చేశారు, అలా మిస్సింగ్ పార్ట్ ఏది లేదు. అది ఫస్ట్ కన్ఫర్మ్ చేశారు. దాంట్లోనే ఇది ఈ ఏనుగు కాదు అనేది కన్ఫర్మ్ అయింది. ఆ బార్డర్లోనే, నార్థన్ బార్డర్లో చేస్తున్నాము. సో మన బంగారం ఒకటి దాన్ని సేఫ్గా తీసుకురావాలి అనేది ఒకటి. మనం ఇక్కడ క్యాంపు ఇప్పుడు మనకి చిత్తూరు జిల్లాలో ఏనుగుల ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. దానికి మనం కుప్పం నుంచి తీసుకుంటే ఏనుగుల population Kaundinya wild life sanctuary Kuppam, Palamaner దాటి కూడా చాలా ప్లేసెస్కి బయట వచ్చింది. దీనికి రీజన్ వచ్చి మనకి ఎక్కువ ఉంది, many reasons. One thing is population increase ఉంది. ఇంకొకటి మనం చిత్తూరులో తీసుకుంటే పంటలు, there are lot of crops మనకి టొమాటో క్రాప్స్, బనానా ఇలాంటి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న క్రాపు అన్ని చోటు కూడా మనం కల్టివేషన్ చేస్తున్నాం వల్ల ఎలిఫెంట్స్ అనేది ఆపర్చునిస్టిక్. దానికి ఆహారం ఎక్కడ ఎక్కువ దొరుకుతుందో, షుగర్ ఉన్న ఆహారం ఎక్కడ దొరుకుతుందో దాన్ని చూసి అది వెళ్తూనే ఉంది. సో ఈ మైగ్రేషన్ అనేది చాలా ప్లేసెస్కి డిస్ట్రిబ్యూట్ కూడా అవుతుంది. ఇంకొక రీజన్ ఇది సమ్మర్. సమ్మర్ అంటేనే ఎలిఫెంట్ బిహేవియర్ ఎలా ఉంటుంది, దాని హర్డ్ అనేది స్ప్లిట్ అవుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ 20 ఉన్నాయంటే అది రేపు డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. 10 ఒక సైడు, 3 ఒక సైడు, 4 ఒక సైడు, ఇలా డిస్ట్రిబ్యూట్ కూడా అవుతుంది. సో ఈ సమ్మర్లో కూడా మనకి అలాంటి ప్రాబ్లమ్స్ చాలా మనం ఫేస్ చేస్తున్నాము. మీన్ వైల్ నిన్న మనకి ముగిలి విలేజ్లో జరిగినది చాలా అన్ఫోర్సన్ ఇన్సిడెంట్. టేకుమంద ఆర్ఎఫ్ గవిని చెరువు పక్కన నిన్న మార్నింగ్ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. 5 years old ఒక చిన్న ఏనుగు అనేది అక్కడ చనిపోయింది అని చెప్పారు. ఇమీడియట్లీ మన స్టాఫ్ అక్కడ వెళ్ళి చూడడం అనేది జరిగింది. స్టాఫ్ కూడా నైట్ మొత్తం ఆ గవిని చెరువు పక్కనే పెట్రోలింగ్ కూడా ఉన్నారు. ఎందుకంటే టేకుమంద ఆర్ఎఫ్ మాత్రం తీసుకుంటే ఇప్పుడు అట్ ప్రెసెంట్ మనకి అక్కడ హర్డ్ 13 నంబర్ ఉంది. దాని తర్వాత ఒక 3 ఏనుగు ఒక గ్రూప్గా ఉంది, ఒక ఒంటరి ఏనుగు కూడా అదే చోట్లో ఉంది. దానివల్ల టేకుమంద ఆర్ఎఫ్లో రిపీటెడ్గా మనం డే అండ్ నైట్ పెట్రోలింగ్ అనేది స్టాఫ్ టీం పెట్టి చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఏనుగు చనిన వెంటనే మనకి చాలా చోట్ల ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అయింది దట్ ఇది కంట్రీ బాంబ్ వల్ల చనిపోయింది అని చెప్పి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా రాంగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పోస్ట్మార్టం చేయకుండా ఏనుగు చనింది, what is the reason అనేది 100% పోస్ట్మార్టం చేయాలి, సైంటిఫిక్ డాక్టర్స్ కూడా చెప్పాలి. అలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పబ్లిక్ దగ్గర చాలామంది ఏమైపోయిందంటే ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయిపోయింది. దీనివల్ల ప్యానిక్ అనేది కూడా ఎక్కువైంది. కంట్రీ బాంబ్స్ అంటే అది ప్యానిక్ ఉంటుంది అండ్ లాట్ ఆఫ్ మిస్హ్యాపెనింగ్ జరిగింది అనేలాగా ఇన్సిడెంట్ స్ప్రెడ్ అయింది. ఇది కంప్లీట్లీ ఫాల్స్ అండి. We will make it very clear. First of all country bomb issue మనకి జరిగింది 1 month ముందు. కరెక్ట్గా మనకి ఏప్రిల్ 4th రోజు కంట్రీ బాంబు మనకి జంబు నీరేడుపల్లి విలేజ్లో చిత్తూరు వెస్ట్ రేంజ్లో వస్తుంది. అక్కడ మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఫస్ట్ ఒక ఏనుగు బ్లడ్ అనేది డ్రాప్స్ కొన్ని కనిపెట్టారు. ఇమీడియట్లీ మన స్టాఫ్ దాన్ని ట్రేస్ చేసి వెళ్తున్నప్పుడు అక్కడ కంట్రీ బాంబ్ యూస్ చేసింది ఐడెంటిఫై చేసాం. ఆ రోజు నుంచి ఆ ఎలిఫెంట్ హర్డ్ని డే అండ్ నైట్ మానిటరింగ్ మనం చేస్తున్నాం. ఇప్పుడు ఒక చోటు కంట్రీ బాంబ్ ఉన్నాయంటే ఏ వైల్డ్ లైఫ్ కన్నా అది ప్రాబ్లమే. దానివల్ల దాని ఫస్ట్ ఏనుగులని సేఫ్టీ చేయడం కోసం మనం దానికి పక్కన ఉన్న తేకుమంద ఆర్ఎఫ్కి ఆ ఎలిఫెంట్స్ని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. దీనికి కూడా ఏమి అంటే తేకుమంద ఆర్ఎఫ్లో మనకి చాలా వెదురు కర్రలు ఉంది, బ్యాంబూ అనేది ఎక్కువ ఉంది. అండ్ అక్కడ 2 కుంటలు ఉంది మనకి. ఒకటి గవిని చెరువు, కంప్లీట్ సోర్స్ ఆఫ్ వాటర్, ఈ సమ్మర్లో కూడా బాగా ఉంది. దాని పక్కనే ఇంకొక కుంట కూడా దేవరకొండలో మనకి ఉంది. సో ఈ వాటర్ సోర్స్ని కూడా ఏనుగులు యూజ్ చేసుకుని మనం ఏప్రిల్ 10 are 11 నుంచి మన తేకుమంద ఆర్ఎఫ్ పలమనేర్ రేంజ్ లోపలనే ఉంది. సో దీన్ని మనం ఎవ్రీడే ఈవినింగ్ మానిటర్ చేస్తున్నాము. ఎలా అంటే వాటర్ సోర్సెస్ మనకి పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఈవినింగ్ ఎలిఫెంట్స్ అక్కడే వస్తుంది. అండ్ అక్కడి నుంచి ఏదైనా విలేజ్ వెళ్తే ఏం జరుగుతుంది, మళ్ళీ ఎలిఫెంట్స్ని ఫారెస్ట్ లోపలనే సేఫ్గా తీసుకురావడం, ఇది అన్నీ కూడా జరిగింది. బట్ ఆ కంట్రీ బాంబ్ కేసులో మనం ముద్దాయిల్ని అరెస్ట్ చేసాము, కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసాము. అది కాకుండా వాళ్ళ దగ్గర మిగిలి ఉన్న 4 కంట్రీ బాంబ్స్ అన్యూజ్డ్ దాన్ని కూడా మన స్టాఫ్ రికవర్ చేయడం జరిగింది. సో ఇమీడియట్లీ అది ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్లో కేసు నమోదు చేసి whatever is the required steps మనం చేసాము. ఈ హర్డ్ని మానిటర్ చేస్తున్నప్పుడు ఇనీషియల్ కొన్ని రోజు ఇంజూర్ అయిన ఏనుగు ఏం చేసిందంటే మొత్తం ఒక 13 ఏనుగు వెళ్తుందంటే వెనక కొన్ని డిస్టెన్స్లో 14th ఏనుగు వెళ్ళింది. ఎందుకంటే ఇంజురీ ఉంది, దానివల్ల హర్డ్తో క్యాచప్ అవ్వడానికి కుదరట్లేదు. నెక్స్ట్ ఫ్యూ డేస్లోనే మనకు తెలిసిపోయింది కంప్లీట్గా ఇది హర్డ్ లోపలనే మర్జ్ అయిపోయింది. సో అది సేఫ్గా ఉంది అనేది మనం కన్ఫర్మ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ చిన్న ఏనుగు డాక్టర్స్ పోస్ట్మార్టం తర్వాత మనకి చెప్తున్నది కంట్రీ బాంబ్ వల్ల చనింది కాదు. కంట్రీ బాంబ్ అంటే ఫస్ట్ నోట్లో ఏదో ఒకటి తీస్తే నోట్లో ఉన్న పార్ట్స్ అన్నీ పగిలిపోవాలి, బయట రావాలి. అలాంటిది ఏది కూడా ఇక్కడ జరగట్లేదు. మార్క్ ఉండాలి బ్లాక్ కలర్లో, ఏది ఒక ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా మనకు తెలుస్తుంది, మార్క్స్ ఉంటుంది. అలాంటి మార్క్స్ కూడా లేదు. దాని తర్వాత ఎగ్జామినేషన్లో మనకు తెలిసింది ఒక హర్డ్ ఉంటే ఒక 14 or 15 elephants ఉంటే దాని లోపల ఇన్ఫైటింగ్ ఉంటుంది. ఒక ఏనుగుకు మస్త్ అని ఒక పీరియడ్ ఉంటుంది. అప్పుడు దాని పక్కన వస్తున్న ఏ ఏనుగు అయినా దాన్ని కొట్టుతుంది. సో అలాంటి ఒక ఏనుగు టస్క్ ఇంకొక ఏనుగు పైన డిఫరెంట్ బాడీ పార్ట్స్లో బ్లంట్గా ఉంటుంది, అది టచ్ చేసింది క్లియర్గా తెలుస్తుంది. దానివల్ల ఏం జరిగింది, లోపల ఉన్న పార్ట్స్లో కూడా కంజెషన్స్ అని తెలుస్తుంది, బ్లడ్ అక్కడక్కడ క్లాట్ అవ్వడం, అది అన్నీ కూడా మనం పోస్ట్మార్టంలో క్లియర్గా చూసాము. So doctors have clearly ruled out ఇది కంట్రీ బాంబ్ వల్ల చనింది అనేది కాదు, జరగడానికి ఇంపాసిబుల్.
ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగి 1 మంత్ అయింది, ఏప్రిల్ 4, ఇప్పుడు మే 5. సో ఇంత 1 మంత్గా ఒక ఏనుగు స్టార్వేషన్లో, అది కూడా 5 years old అనేది పాసిబుల్ కాదు. ఈ ఏనుగు అనేది మ్యాక్సిమం ఒక 10 days స్టార్వేషన్లో ఏది ఆహారం తీసుకోకుండా ఉండింది. సో ఇప్పుడు ఈ ఏనుగు చనింది న్యాచురల్ డెత్ అనేది ఇన్ఫైటింగ్ ఏనుగు లోపల జరిగిందే రీజన్ అనేది డాక్టర్స్ దగ్గర నుంచి వచ్చింది. అయినా కూడా మనం లెబారెటరీకి బాడీ పార్ట్స్లో నుంచి శాంపుల్ మళ్ళీ కలెక్ట్ చేసాము, దీన్ని టాక్సికాలజీకి పంపిస్తున్నాము. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదు వేరేదైనా ఇది తినింది ఇన్ఫెక్ట్ అయిందా అనేది కూడా మనం తెలుసుకోవాలి అనేది కోసం. ఎందుకంటే ఇది ఒక ఏనుగుకు వచ్చింది ఇన్ఫెక్షన్ వల్ల అంటే మిగతా ఏనుగుకు రాకుండా చూడాలి అనేది కోసం ఇది కూడా మనం చేస్తున్నాము. సో మన రిక్వెస్ట్ ఏమంటే ఫ్రమ్ the forest department మనం 2 టీమ్స్ పెట్టుకున్నాము. ఎవ్రీ డే మానిటరింగ్ అనేది మనకి లైవ్గా స్టేట్ ఫుల్ తెలుస్తుంది. లైవ్గా ఎలా తెలుస్తుందంటే 4 to 5 లోపల ఎక్కడ ఒక రేంజ్లో ఏనుగు ఉన్నాయో దాని జియో కోఆర్డినేట్స్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో ఇక్కడ అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కాంపన్సేషన్ వెళ్తున్నప్పుడు ఫుట్ మార్క్స్ ఎక్కడెక్కడ ఉందో ఆ డేటా కూడా మనకి అప్డేట్ అవుతుంది. సో ఇప్పుడు లాస్ట్ 3 మంత్స్గా మనకి ఏ విలేజెస్లో ప్రాబ్లం ఎక్కువ జరిగింది అది ఫుల్ మనం అనాలిసిస్ చేసి ఇంకా ఆ విలేజెస్ని కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ప్రొటెక్షన్, సోలార్ ఫెన్సింగ్ అక్కడ ఇంక్రీజ్ చేయడానికి కూడా మనం ప్రయత్నం అనేది చేస్తున్నాము. పంట నష్టం అయినా కూడా దానికి కాంపెన్సేషన్ మేము ఇస్తాము. బట్ ప్రాణం అనేది చాలా ముఖ్యం. దానివల్ల ఇఫ్ ఏనుగు మీ పొలం పక్కన వస్తుందంటే స్టాఫ్ వచ్చి ఏం అవసరమో అది ఖచ్చితంగా చేస్తారు ప్రొటెక్షన్. బట్ మీన్ వైల్ మనం సేఫ్గా ఉండాలి. ఏనుగు ఉన్న చోటుకి వెళ్ళకూడదు. వైట్ కలర్ డ్రెస్ వేసుకుని ఏనుగు ఉన్న చోట్లో వెళ్ళకండి. టార్చ్ లైట్ని తీసి దాన్ని ఇరిటేట్ చేసేలాగా మళ్ళీ కొట్టకండి. బాణాలు మనం ఎలా వాడాలి అని తెలుసుకుని వాడాలి, దానివల్ల పబ్లిక్ దాన్ని యూజ్ చేయకండి. ఇది మన రిక్వెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. ముందు చనిన లైక్ దెబ్బతిన్న ఏనుగు అని చెప్పారు, కంట్రీ బాంబు. దాంట్లో ఒక చిన్న బాడీ పార్ట్ దొరికింది, అది లెగ్లో ఉన్న లింబ్గా ఉండొచ్చు. సో మ్యాక్సిమం అది లింబే, కొన్ని చిన్న పార్ట్గా దొరికింది. ఈ ఏనుగుకి ఫుల్ బాడీ చెక్ చేశారు, అలా మిస్సింగ్ పార్ట్ ఏది లేదు, అది ఫస్ట్ కన్ఫర్మ్ చేశారు. దాంట్లోనే ఇది ఈ ఏనుగు కాదు అనేది కన్ఫర్మ్ అయింది మనకి.
ఫైటింగ్లో ఇది
మ్యాక్సిమం ఇది ఇన్ఫైటింగ్ అనే ఉండొచ్చు అనేది ఇప్పుడు veterinarians yes between the elephants అని ఇన్ఫైటింగ్ అని చెప్తారు హర్డ్లో, అది మనకి డాక్టర్స్ చెప్పింది.
between the elephants.
Even then lab report for just infection study పంపించాము దానికి కూడా. నిన్న మార్నింగ్ ఫస్ట్ ఏనుగు చనిన వెంటనే మనకి వెటనరీ డాక్టర్స్ వచ్చేందు ముందు బిఫోర్ పోస్ట్మార్టం స్టార్టింగే మనం ఫుల్ టీమ్ రెక్కి వెళ్ళిపోయాం. ఈ ఏనుగు హర్డ్ 13, ఫస్ట్ 14గా ఉన్నింది, ఈ ఒక ఏనుగు చనిపోయిన తర్వాత 13 అయింది, అది కాకుండా 3 and 1. ఇది ఎక్కడెక్కడ వెళ్ళింది, డిస్పర్స్ ఎక్కడ అయింది అనేది వెళ్ళి చూసాము. మనకు క్లియర్గా కనిపించింది ఏమంటే వాటర్ సోర్స్ అడవిలో తేకుమంద ఆర్ఎఫ్లో బాగా ఉన్నాయి కాబట్టి అది అడవి లోపలనే ఇంకా డెన్స్ ప్లేసెస్కి వెళ్ళిపోయింది.
అయినా అక్కడ మనం పలమనేరు టౌన్ పక్కన కూడా సేఫ్టీ కోసం పీపుల్ని పెడుతున్నాం, స్టాఫ్ పెడుతున్నాం. ఈ అడవి దాటి వెళితే అక్కడ వెళ్ళాలి అనేది కోసం అక్కడ కూడా మనం సేఫ్టీ మెషర్స్ తీస్తున్నాం. నిన్న మనం ఫైనల్ క్రిమేషన్, ఏనుగుకి పోస్ట్మార్టం తర్వాత దాని బరియల్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనం మూవ్ అవ్వే 6 o'clock move అయ్యాం బయట. 6:30కి మళ్ళీ ఆ ఏనుగు హర్డ్ అక్కడ దిగింది. అదే ప్లేస్కి గవిని చెరువుకి మళ్ళీ కూడా ఏనుగులు వచ్చింది. దాన్ని కూడా మన స్టాఫ్ మానిటర్ చేస్తున్నారు. సో ఇప్పుడుకు అది ఆర్ఎఫ్లో సేఫ్గా ఉంది.
అది అలా జరిగింది.
కుంకి ఏనుగు ఖచ్చితంగా మనం తెప్పియడానికి అన్ని స్టెప్స్ చేస్తున్నారు. ఇప్పుడు కుంకి ఏనుగు తెప్పియడం ఒకటి, దాన్ని సేఫ్గా తీసుకురావాలి అనేది ఒకటి. మనం ఇక్కడ క్యాంపు మీరందరూ కూడా విట్నెస్ చేస్తుంటారు. 3 months 4 monthsలో ఎంతో ప్రోగ్రెస్ అయిపోయింది. క్యాంప్లో ఇప్పుడు ఏనుగు పెట్టడానికి వీలైన అన్ని ఫెసిలిటీస్ కూడా మనం క్రియేట్ చేస్తున్నాం. సో మ్యాక్సిమం అనేది రెడీగానే ఉంది. ఇంకొకటి సైంటిఫిక్గా చాలా ఆలోచించాలి. ఒక ఏనుగు ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్ తీసుకురావాలి, ఎందుకంటే దాని ట్రీ మారిపోతుంది, వెదర్ మారిపోతుంది, దానితో ఉన్న మనుషులు మహోత్స్ అందరూ మారుతారు. సో ఇది అన్నీ కూడా కన్సిడరేషన్లో తీసి ఈ టైం అనేది తీసుకుంటున్నారు. అది కొన్ని హయ్యర్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. మోర్ సైంటిఫిక్ అనాలిసిస్ ఎలా తీసుకురావాలి, ఏ టైంలో తీసుకొస్తే ఇక్కడ సేఫ్గా ఉంటుంది అనేది కూడా దాన్ని బేస్ చేసి ఖచ్చితంగా మనకి ఆ క్యాంపుకి ఏనుగులు కూడా వస్తుంది. జీలో మనం సోలార్ ఫెన్సింగ్ ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాం. అడవికి ఆ బార్డర్లోనే నార్థన్ బార్డర్లో చేస్తున్నాము. సో మన బంగారుపాలెం యాదమరి మండల్లో కొన్ని తగ్గుతుంది. మ్యాప్ అడిగా లోప్లో ఇన్ఫైటింగ్లో ఈ డెత్ అనేది జరిగింది.
ఈ గుంపులో ఏనుగు
ఇది అదే 14 గ్రూప్లో
పలమనేరు రేంజర్ వచ్చి నాటు బాంబులు చనిపోయిన.
లేదా.